గౌరవనీయులు శ్రీ రాపర్తి రామారావు గారు చే స్థాపించబడి వారి పరంపరగా ఈ యోగ ఆశ్రమాన్ని యోగ చైతన్య ఆరామం పేరుతో విజయగిరిలో ఉన్నదాన్ని అక్కడే ఇక్కడ కూడా యోగ చైతన్య సంస్థని నడిపిస్తున్న పెద్దలు యోగాచార్యులు శ్రీ వెంకటరమణ గారు యోగ పురుషులు వారి ఆత్మీయ ప్రసంగాన్ని అందజేయవలసిందిగా మీ అందరి తరఫున వారిని ప్రార్థిస్తున్నాం.
ఓం శ్రీ సత్య పరబ్రహ్మణే నమః. సభా సరస్వతి నమః. ఈ Bheemili వైభవాన్ని విన్న తర్వాత చాలా అదృష్టవంతుడిని అని భావిస్తున్నాను ఇప్పుడు నేను. ఎంచేతంటే ఏదో కారణం చేత మా గురువుగారు రాపర్తి రామారావు గారు, ఆయన సిద్ధపురుషులు, వారి శిష్యులైనటువంటి సదాశివరావు డాక్టర్ గారని ఈ ఊళ్ళో చాలామంది తెలిసి ఉంటుంది. ఆయన మా గురువుగారి తాలూకా మొదటి శిష్యుడు. విజయనగిరిలో ఈ ఆశ్రమం ఏర్పరిచిన తర్వాత అది చూసి ఇక్కడ ఉన్నటువంటి ఆయన 5 ఎకరాల భూమిని యోగా ప్రాప్తి కోసమని ఆయనకి సంక్రమింపజేయడం, ఇక్కడ యోగా కార్యక్రమాలు నడిపించమని ఆయన కోరడం, అందులో భాగంగా ఆయన దగ్గరే శిష్యుడిగా చేరినటువంటి వాళ్ళల్లో నేను కూడా ఒకడను. దీని నిర్వహణ కోసం అంటూ 2004లో చేరాను. అంతవరకు Bheemili గురించి నాకేం తెలియదు ఇక్కడికి వచ్చేంత వరకు. కాకపోతే నేను చిన్నప్పుడు వినేది ఏంటంటే Bheemili అనే ఊరు, bheemunipatnam Bheemili ఆధ్యాత్మిక క్షేత్రమని, మతాంతరమైన ఆధ్యాత్మిక క్షేత్రాలు ఇక్కడ ఉండే ఎక్కువ ఉంటాయని, అంతేకాకుండా విద్యాపరంగా అనేకమైన స్కూల్స్ ఉండేవని గొప్పగా చెప్పుకోవడం మాత్రం నేను విన్నాను. అంతకు మించి ఇక్కడికి వచ్చింది లేదు. ఈ కారణం చేత గురుగారికి పంపబడిన తర్వాత చూస్తే ఇంత ప్రశాంతమైనటువంటి ప్రదేశము ఇంకోటి లేదనిపిస్తుంది. మీకు తెలిసిన వారే సాయిరామ గారిని ఇక్కడ మున్సిపల్ కమిషనర్గా చేశారు. ఆయన మీ ఇద్దరు మాట్లాడుతున్న సమయంలో నేను అడిగాను, ఏమిటంటే ఇది దేశంలో రెండో మున్సిపాలిటీ అంటారు, రాష్ట్రంలో మొదటి మున్సిపాలిటీ అంటారు, కానీ మున్సిపాలిటీగా పేరు పొందినటువంటి దానికి అభివృద్ధి చెందలేదే ఇది ఈ ఊరు. మరి మీరందరూ మున్సిపల్ కమిషనర్ చూస్తున్నారు కదా అని అడిగితే, ఇది అభివృద్ధి చెందదండి, చెందకూడదండి.
ఎందుచేతంటే మిగతా వాళ్ళకి అభివృద్ధి చెందితే ఆధ్యాత్మిక క్షేత్రం అనే మాట నిలబడదండి. ఒక ఆయన మా యోగా సంస్థకు వచ్చి తీస్తూ అక్కడ తెల్ల జిల్లేడు ఎక్కువగా ఉండేది. మేము వచ్చిన కొత్తలో పూర్తిగా క్లీన్ చేయలేదు. ఆయన చూసి, ఏమండి తెల్ల జిల్లేడు ఇంత ఎక్కువ ప్రార్థన ఉన్నది, మీరు ఏం పండిస్తున్నారా అన్నారు. అంటే జిల్లేడు పండించుకుంటారా ఎవరైనా, అది సహజంగా వచ్చిందేనండి అన్నారు. తెల్ల జిల్లేడు ఇంత విస్తారంగా పెరుగుతుందంటే ఇది చాలా పవిత్రమైన స్థలమైంది అన్నారు ఆయన. ఆ సంగతి నేను అప్పుడు ఉన్నప్పుడు నాకు తెలియదు, కానీ 19 ఏళ్ళు అయింది మేము ఇక్కడికి వచ్చి దాని యొక్క నడత, దాని అభివృద్ధి క్రమాన్ని చూస్తే నిజంగా అది స్థలమహత్యమే అనిపిస్తుంది. అందులో అభివృద్ధి చెందడంలో మా గొప్పతనాలు ఏం లేవు. గురు పరంపరగా వచ్చిన విషయాన్ని మా దగ్గరకు వచ్చింది వాళ్ళకి అందజేయడమే చేసే పని. ఇంత త్వరత సమయంలో ఇంకా విశేషం ఏంటంటే, మా యోగ సైన్స్ సంస్థకు ఇది ఆధ్యాత్మిక సంస్థ, అది ఆరోగ్యాన్ని సమకూర్చేటువంటి థెరపటిక్ సిస్టమ్ కాదు. అయితే ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించే వాళ్ళు కూడా ఆరోగ్యం అవసరమే కదా. ఆ విషయంలో ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని విషయాలు మాత్రమే చెప్తారు. మ్యాక్సిమం అంతా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆధ్యాత్మిక విషయంలోనే నడుస్తాయి. కానీ నివురికి నిప్పులాగా నేను ఆయన ఈ విషయంలోనే మాత్రమే గ్రహించగలిగాను. ఎందుకంటే సాహిత్యంలో కూడా చాలా ప్రమాణం ఉంది, ప్రావీణ్యత కూడా ఉందని గ్రహించాను. కాబట్టి ఆయన రాబోయే కాలంలో భగవంతుని అనుగ్రహం వలన ఇటువంటి అనేకమైనటువంటి గ్రంథాలు రచించి చారిత్రక విషయాలు మర్చిపోయే వాటిని వాడు మర్చిపోకుండా జ్ఞాపకం చేసినందుకు గాను ఆయన మరొకసారి అభినందిస్తూ, ఆ యొక్క జ్ఞానం ఇంకా పరిపక్వమై అనేక గ్రంథాల ద్వారా మన ముందుకు రావాలని ఆశిస్తూ ఓం నమః.